V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బట్ మీరు పేరైన హీరోలకు వచ్చేసరికి అందరూ సీనియర్ మోస్ట్ పీపుల్, ఒక ఎన్టీ రామారావు కానీ ఒక నాగేశ్వరరావు కానీ.
అవును.
అప్పుడు మీరు మీ ఏజ్ కాంటెంపరీ హీరోస్, ఆ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఎవరు దాదాపుగా లేరు.
అవును.
How was that experience అండి అసలు వాళ్ళతో చేయడం? You're a very small girl వాళ్ళ ముందు.
అవును. అవును. టైనీ.
Tiny tiny.
అవును. Well, అప్పుడు అట్లా that's what industry ఏమవుతుందంటే ఆ ఫ్లోలో వెళ్ళిపోతుంది అదే మనకి. సో బిగినింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉండేది. రామారావు గారు మా ఫాదర్ కంటే చాలా పెద్ద ఆయన అప్పటికే.
అప్పటికే.
సో లైక్ నాగేశ్వరరావు గారు మా ఫాదర్ కంటే చాలా పెద్ద, అట్లా ఉండేది కొంచెం ఇనిషియల్గా కొంచెం. బట్ వాళ్ళు ఏంటంటే సెట్లో ఒక 4-5 రోజులు మాట్లాడిన తర్వాత నువ్వు ఏజ్లో పెద్దనా అది అవి ఉండదు మనకి, క్యారెక్టర్ సీను డైలాగ్
అంతే, క్యారెక్టరు ఆ కాన్షియస్నెస్ ఎక్కువ ఉంటుంది.
అది ఉంటుంది మనకి, దాంట్లోకి వెళ్ళం, ఇబ్బంది.
అదే రామారావు లాంటి వెటరన్ పక్కన యాక్ట్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది.
సో భయం వేస్తుంది అది, చాలా భయంగా ఉండేది. నాగేశ్వరరావు గారు అంటే ఫస్ట్ ఏమో భయం వేసేది. శోభన్ బాబు గారు అంటే ఫస్ట్ టైం చూస్తున్నాము ఎవరు అంటే, శోభన్ బాబు గారు, కృష్ణ గారు వీళ్ళందరూ ఇంకో ఒక యంగ్ జనరేషన్, రామారావు నాగేశ్వరరావు తర్వాత జనరేషన్ అది.
అవునండి,
సో అట్లా ఉండేదన్నమాట. సో ఆయన ఎక్కువ చలాకీగా నవ్వుతూ మాట్లాడతారు శోభన్ బాబు గారు.
శోభన్ బాబు గారు అవును.
సో మన ఫ్రెండ్లీగా he came met me Shobhan Babu గారు. సో ఇలా యంగ్ శోభన్ బాబు గారు ఏజ్ ఇట్లా ఉండేది. అంటే ఆయన ఒక డిఫరెంట్ జనరేషన్ అది. సో శోభన్ బాబు గారు ఒకసారి నేను షూటింగ్ చేస్తున్నాను వాహిని స్టూడియోస్లో చేస్తున్నాను.
మిమ్మల్ని కలవడానికి వచ్చారు ఆయన.
చేస్తూ ఉంటే ఆ మేకప్ రూమ్స్ ఎక్కడో ఒక చోట ఉంటుంది కదా. సో ఈ పక్కన వాహిని స్టూడియోస్లో ఫ్లోర్స్, షూటింగ్ ఫ్లోర్స్ ఆపోజిట్ ఎదురెదురుగా ఉండేది, లేకపోతే పక్క పక్కన ఉండేది, వరుసగా ఉండేది.
అవును అవునండి అవును,
సో ఏ ఆర్టిస్ట్ ఆ రోజుల్లో వ్యానిటీ వ్యాన్ అంత లేదు కదా, ఐదర్ మేకప్ ఇక్కడి నుంచి అక్కడికి కార్లో వెళ్ళాలంటే ఎక్కువ, అది అంత ఓవర్, అది అంత సీన్ ఉండేది కాదు ఆ రోజుల్లో.
ఏం లేవు. అయితే మేకప్ రూము లేకపోతే
మరి ఆర్టిస్టులు కొంచెం సో నడిచి వెళ్ళేవాళ్ళు మేకప్ రూమ్కి. సో ఆ ఆర్టిస్టులు కూడా ఏంటంటే ఎయిర్ కండిషన్స్ అన్నీ ఉండేది కాదు కదా సెట్లో.
అవునండి,
లోపల వేడిగా ఉంటే వాళ్ళు షార్ట్ రాకపోతే బయట కుర్చీలు వేసి కూర్చుంటాం అందరం.
కూర్చునేవారు, ఆరు బయట కూర్చునేవారండి.
కుర్చీలు వేసి కూర్చుంటాం, ఏ ఫ్లోర్కి ఆ బయట కుర్చీలు ఉంటాయి అక్కడ కూర్చుంటాము.
అవును.
సో నేను ఒకసారి అలా కూర్చుని ఉంటే నా శోభన్ బాబు గారు వెళ్తున్నారు. వెళ్ళగానే మన వాళ్ళు ఎవరు పక్కన ఇంకో యాక్టర్ ఎవరో ఉన్నారు, ఆయన బాబు గారిని చూడగానే లేచి నించున్నారు. లేచి నించోగానే మరి పెద్ద హీరో శోభన్ బాబు గారు వెళ్తున్నారంటే ఆయన నించున్నారు, నేను కూడా లేచి నించున్నాను. సో అంత దూరంలో ఉన్నాం మేము. అప్పుడు he walked came to us, I mean మా దగ్గరికి వచ్చి and he said hello, అని చెప్పేసి, మీ పేరు జయసుధ కదా అని అడిగారు ఆయన. నేను ఇంకా చెప్పకముందే ఆయనే అడిగారు. అవునండి అలా అన్నాను. ఓకే ఓకే, చూశాను మీరు, యా చిన్న క్యూట్గా చాలా బాగుంటారు, మీ గురించి నాకు ఆ సత్యనారాయణ గారు చెప్పారు, మన ఆర్టిస్ట్ కైకాల సత్యనారాయణ.
కైకాల సత్యనారాయణ.
ఒక అమ్మాయి ఇప్పుడే ఇప్పుడే పైకి వస్తున్నదా, చాలా పెద్ద ఆర్టిస్ట్ ఉందని నమ్మకం ఉందని ఫస్ట్ నా గురించి ఆ వర్డిక్ట్ ఇచ్చింది కైకాల సత్యనారాయణ గారు.
సత్యనారాయణ గారు.
ఆయన అన్నారంటే, ఈ పిల్ల డెఫినెట్గా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ అవుతుంది రేపు, మంచి ఆర్టిస్ట్ అవుతుంది అలా అని.
ఎస్,
అది ఆయన నాకు తెలియదు, అది శోభన్ బాబు గారే చెప్పారు నాకు.
చెప్పారు. Okay.
So will meet soon అలా అనేసి వెళ్ళిపోయారు. దాన్ని
ఆ తర్వాత ఫస్ట్ పిక్చర్ ఏం చేశారండి శోభన్ బాబు గారితో మీరు?
శోభన్ బాబు గారితో ఏది చేశానబ్బా, సోగ్గాడా లేకపోతే ఇది అప్పుడు ఈమె గ్లామర్ రోల్స్లో మంజుల గారు ఎక్కువ చేసేవారు.
మంజుల గారు ఆయన combination ఎక్కువ మీ.
I think రాజు వెడలైన ఒక సినిమా శోభన్ బాబు గారు నేను యాక్ట్ చేసాం. అది యాక్చువల్గా మంజుల గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, మంజుల గారు చేయాలి అప్పుడు.
జగపతి రాజేంద్ర ప్రసాద్ గారితో అనుకుంటా.
తమిళ్లో కూడా మంజుల గారు బిజీ.
అవునండి.
అప్పుడు ఆమె అన్నారంట, జయసుధ బాగుంటుంది కదా అన్నారంట. నేను చేయలేను, లాస్ట్ మినిట్లో ఆమె చేయలేను అనేసింది, డేట్ ప్రాబ్లం వచ్చి. అప్పుడు ఈ అమ్మాయి బాగుంటుంది, ఆ ముద్దు వాళ్ళందరూ నాకెందుకో నన్ను చూస్తే క్యూట్ క్యూట్గా ఉన్నానని. ఈవెన్ హీరోసే కాదు, ఈవెన్ హీరోయిన్స్ కూడా.
హీరోయిన్స్ కూడా
ఒక నేనంటే ఒక చిన్న ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది. ఈవెన్ వాణిశ్రీ గారు కూడా, ఆమె కూడా చెప్పారు.
సాఫ్ట్ కానీ. అవునా?
సో మంజుల గారు అలా అనగానే ఆ సినిమాలో నన్ను బుక్ చేశారు. But I think Soggade is first అవుతుంది Soggade.
Soggade first picture. Yes, now I recollect Sobhan Babu గారితో Soggade
Yeah, and then Shobhan Babu గారి సినిమాలు ఆయన యూస్ టు, I mean ఆయన చెప్పేవారు అమ్మాయిని పెట్టండి అలా అని.
ఎక్కువ నెంబర్ చేసి. అవునా?
There was it was ఆ టైంలో ఆయనతో సినిమాలు బిగినింగ్లో, అంటే అప్పుడే, అంటే ఒక కొత్త అమ్మాయి కదా, ఎవరన్నా పెట్టాలంటే ఎట్లా రిస్క్ తీసుకునేవాళ్ళు కాదు కదా, ఒక హీరో పక్కన పెట్టాలి
బిగినింగ్ అంటే మీ టైంలో ఇంకా ఫేడ్ అయిపోతున్న హీరోయిన్లే ఉన్నారు మేడం.
అంటే.